చేయడం జరుగుతున్నది. పిఎం పోషణ్ కింద జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలలో నూతన మెనూ ప్రకారం నాణ్యతతో కూడిన ఆరోగ్యకరమైన మధ్యాహ్నం భోజనం అందించడం జరుగుతున్నది. డిఎస్సి ద్వారా అక్టోబర్ మాసంలో నూతనంగా 268 ఉపాధ్యాయులను నియమించడం జరిగింది. ఉపాధ్యాయులకు ప్రభుత్వం బదిలీగా ప్రక్రియ చేపట్టి జిల్లాలో 272 పదోన్నతులు, 37 మంది ప్రధానోపాధ్యాయులు, 344 మంది స్కూల్ అసిస్టెంట్లు, 792 ఎస్జిటిలకు అవకాశం కల్పించడం జరిగింది. యువజన క్రీడల అభివృద్ధి శాఖ. సీఎం కప్ 24-25లో భాగంగా క్రీడాకారులకు గ్రామ, మండల, జిల్లా స్థాయిలో వివిధ క్రీడా పోటీలు నిర్వహించడం జరిగినది. రాష్ట్రం స్థాయిలో 596 మంది క్రీడాకారులు వివిధ క్రీడా అంశాలలో పాల్గొన్నారు. జిల్లా